శక్తి.
శాకంబరీదేవి ఉత్సవాలు ముగింపు సందర్భంగా శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో గంగానమ్మ వారికి శాకాంబరీదేవి అలంకారం నిర్వహిస్తున్నట్లు సేవా సమితి అధ్యక్షులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. ఆదివారం మిల్క్ ప్రాజెక్టు భీమనవారిపేట వద్ద వేంచేసి ఉన్న శ్రీ గంగానమ్మ వారి ఆలయంలో గంగానమ్మ తల్లి భక్తులకు శాకాంబరీదేవిగా మూడు రోజుల పాటు దర్శనమిచ్చారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే శాకాంబరి ఉత్సవాలను అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నామని ఆయన అన్నారు. సకాలంలో వర్షాలు పడి పాడి పంటలు చేతికి వచ్చి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని వేడుకున్నామని అన్నారు. శాకాంబరి దేవి ఉత్సవాల ముగింపు సందర్భంగా ఈ రోజు భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారని అన్నారు.
ఈశ్వరి చెప్పండి. ఆయుర్దేహి యశోదేహి శ్రియం దేహి చ సౌఖ్యకం పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ చ దేహి మే పరమేశ్వరి అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మమ రక్ష రక్ష జగదీశ్వర మమ రక్ష రక్ష జగదీశ్వరి మమ రక్ష రక్ష జనార్దన సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి గౌరీ నమోస్తు.
అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేసినట్లు చెప్పారు.
హరి ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాస శర్మ అండి. మన వే మిల్క్ ప్రాజెక్ట్ ఫంక్షన్ హాల్ వేంచేసి ఉన్న శ్రీ గంగానమ్మవారి దేవస్థానంలో శాకాంబరి అవతారాలు ముగిశాయండి. అమ్మవారికి ప్రత్యేకమైన మూడు రోజులు ఏర్పాటు బాగా చేశామండి. అలాగే శ్రీ హరిహరయ్యప్ప సేవా సమితి కార్య సభ్య కమిటీ సభ్యులందరితో పాటు భక్తులతో పాటు దా కార్యక్రమం జరిగిందండి. దాని అధ్యక్షుగారిని మాట్లాడుతున్నానండి. అలాగే ఆ దేవాలయం అర్చకుడు ప పశుపతి రామకృష్ణ గారి చేతుల మీదుగా అమ్మవారికి అలంకారాలు జరిగి కార్యక్రమాన్ని జయప్రదం చేశామండి. అలాగే ఆ ప్రజలందరూ తీర్థ తీర్థప్రసాదం వినియోగించాం. శాకాంబరి ప్రసాదం కూడా పంపిణీ జరిగిందండి. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండి సకాలంలో వర్షాలు పడి అందరూ బాగుండి అందరితో మనం ఉండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.